నీచులు, అసాధువులు, కుమిత్రులు ఇలా చెడ్డవాళ్లంతా కనవస్తున్నారు ఇంతవరకు. ఒక్కోళ్ళొక్కో రకం. ఇప్పుడు తగిలినవాడు రెండు తలలవాడు. వీడు నీచుడు, దురాత్ముడును. చాప కింద నీరులా కనబడకుండా కాని పనులు చేసిపోయేవాడు నీచుడు. ఎవరు చూస్తే నాకేం అని పొగరుతో కావాలని బాహాటంగా అపకారం తలపెట్టేవాడు, తలపెట్టడం ఏమిటి చేసేవాడు దురాత్ముడు. ఈ రెండు లక్షణాలు ఒకచోట కలిసిన వాడు ఎట్లా ఉంటాడో వివరిస్తున్నాడు ఇప్పుడు చూడండి. బంధురివ భవతి పూర్వం మధ్యే మిత్రమివ శత్రురివ చాంతే కృకలాస ఇవ దురాత్మా త్రీన్వర్ణాన్ దర్శయతి నీచః. మొదటి బంధువులా చేరి నడుమ మిత్రునిలా తుదకు శత్రువుగా మారి ఓసరవెల్లిలా మూడు రంగులు కనబరుస్తాడు దురాత్ముడైన నీచుడు. శత్రువు దుర్మార్గుడైనా బాధలేదు, నీచుడైతే చిక్కు. నీచత్వం దౌష్ట్యం కూడా కలిస్తే వాణ్ణి ఎదుర్కోవటం మరీ కష్టం. దురాత్మత దాగేది కాదు, వాడు దాచుకోవాలని అనుకోడు. తన గొప్ప పలువురు చెప్పుకోవాలనే వాడి తపన కూడాను. వాడి శత్రుత్వానికి కారణాలు అక్కర్లేదు, ప్రయోజనాలతోనూ వానికి పని లేదు. గర్భభారంతో ఓ లేడీ అడవిలో అడుగు తీసి అడుగు వేస్తూ నడుస్తోందనుకోండి, ఓ తుపాకీ గుండు పేల్చి దాని గుండె లవిసిపోయేట్టు చేసి అది విలవిలలాడుతూ ఉంటే చూడటం వాడికి తృప్తి. అనాహూతంగా అకారణంగా కయ్యానికి కాలు దువ్వుతాడు వాడు. వరులను బాధించడమే వాడి లక్ష్యం. అందులోనే వాడికి పరమ పైశాచిక ఆనందం. చెప్పానుగా నీచుడు చాప కింద నీరులాంటి వాడని. వీడు బయటకు పరమ సాధువులా కనిపిస్తాడు. సమయం కోసం గోతి దగ్గర నకలా పొంచి చూస్తూ ఉంటాడు. ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు, తెలియరానివ్వడు. ఈ రెండు స్వభావాలను మేళనం చేసుకున్నవాడు మనవాడు. అయితే ఏ స్వభావం ఎప్పుడు కనబరుస్తాడు, దానికి ఏమైనా పౌర్వాపర్యముందా అంటే చెప్పటం చాలా కష్టం. నదీ ప్రవాహంలో వచ్చి కలుస్తున్న నీటిని పట్టి రంగురంగుల పాయలు పక్కపక్కలే కొంత దూరం సాగి ఏ సుడులో తగలగానే, లోతులు రాగానే ప్రవాహమంతా కలిగిపోయి కలిసిపోయి ఒకే రంగు కనబడుతుంది. మిగిలినవి ఉన్నాయి, ఒదిగి ఉన్నాయి. ఈ నీచుడైన దురాత్ముడు ముందు ఎంతో కావాల్సిన చుట్టంలా చాలా సాదాగా నీ నీడ కోరి, నీ అండ కోరి నిన్ను చేరినట్టు చేరతాడు. స్థిరుడు కాడు కదా. ఇంతకు వాడు చుట్టమైతే కదా ఆ ఉపాధిలో వచ్చాడు. వాడి మనుగడకు ఆ ఉపాధి నిజానికి చాలు కూడాను. చుట్టంగా వాడికి లభించవలసిన ఆదర మర్యాదలు లభిస్తూనే ఉన్నాయి. కానీ అట్లా వాడు ఉండలేడు. వాడి స్వభావంలోని మిశ్రతత్వం వాణ్ణి ఒకలా ఉండనివ్వదు.
మామూలు చుట్టం కంటే మిత్రుడిగా నీపై కొంత చనువు పెంచుకోవచ్చు కదా. పెత్తనం వంటిది చేయవచ్చు, మంచి చెడ్డలు చెప్పవచ్చు, మందలింపవచ్చు. ఈ మైత్రిని చూసి ఇంట్లో వాళ్ల దగ్గర తన పలుకుబడిని పెంచుకోవచ్చు. ఇంచుమించు నీపై సర్వాధికారాలు సంక్రమింపచేసుకోవచ్చు. పోనీ బాగుంది కదా, ఇంకేం కావాలి? తృప్తితో ఆగుతాడా? ఎందుకు ఆగుతాడు? వాడిలో అసలు మనిషి ఎన్నాళ్ళు ఒదిగి ఉంటాడు? చూశాడు, ఆగాడు. నిన్ను రాసి రంపాన పెట్టనిదే వాడికి నిద్ర లేదు, విశ్రాంతి లేదు. దౌష్ట్యం పడగలు విప్పుతుంది, బుసరు కొడుతుంది, విషము చిమ్ముతుంది, సమయం చూసి కాటు వేస్తుంది. వీడు నొరగలు కక్కటం చూసి తాను మరో దానిని చూసుకుంటుంది. ఇది వాడి జీవిత విధానం. వీడి మైత్రి వాడిని తృప్తిపరచదు. అంతా వాడికి వ్యతిరేకంగా అనిష్టంగానే కనపడుతుంది. చీ కొడతాడు, చీదరించుకుంటాడు, నీ అంతు చూస్తానంటాడు, వీణ్ణి మట్టు పెట్టడానికి విజృంభిస్తాడు. వాడి శత్రుత్వం వీడి సర్వనాశనంతో శమిస్తుంది. ఊసరవిల్లి మేన మూడు రంగులు చూపినట్లుగా వీడు బంధుత్వ, మిత్రత్వ, శత్రుత్వములనే మూడు రంగుల్ని మూడు దశలను ప్రకటిస్తాడు. కేవల నీచుల కంటే, కేవల దుర్మార్గుల కంటే ఇట్లాంటి కలగలుపు మనుషులు చాలా భయంకరులు. వీళ్ల పట్ల చాలా మెలకువగా ఉండాలి.